ఈ వారం ప్రతికూలత మీపై ఆధిపత్యం చెలాయించవద్దు మరియు మీరే సాధ్యమైనంతవరకు రిఫ్రెష్గా ఉండటానికి మీకు మంచి విశ్రాంతి ఇవ్వండి. దీనితో మీరు బాగా మరియు సృజనాత్మకంగా ఆలోచించలేరు, కానీ మీ ఆరోగ్యం మరియు మీ పని సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది. దానితో మీరు చాలా నిర్ణయాలు తీసుకోగలరు. ఈ వారం కూడా ఎవరికైనా రుణాలు ఇవ్వడం మర్చిపోవద్దు మరియు ఏదైనా కారణం చేత అలా చేయాల్సిన అవసరం ఉంటే వారు ఎప్పుడు డబ్బు తిరిగి ఇస్తారనే దాని గురించి అన్ని పత్రాలను రుణదాత నుండి వ్రాతపూర్వకంగా తీసుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు అనేక రకాల ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఈ వారం అన్నింటికంటే మీ భావోద్వేగాలను నియంత్రించమని మీకు సూచించబడుతుంది. ఎందుకంటే ఈ వారం మీకు విలాసాల పెరుగుదల ఉండే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మీ కెరీర్ పట్ల కొంత అజాగ్రత్తగా కనిపిస్తారు. చాలా మంది విద్యార్థులు తమ పరికరాలను చూడటం ద్వారా ఇతర విద్యార్థులు లేరని భావిస్తారు. ఈ కారణంగా ఈ వారం వారు తమ కుటుంబాల నుండి కొత్త స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్ను కూడా డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ మీ తల్లిదండ్రులు తమ రక్తం మరియు చెమటను చెమటలు పట్టడం ద్వారా మీకు మంచి విద్యను ఇస్తున్నారని వారు మరచిపోకూడదు. మరియు ఇప్పుడు మీ యొక్క ఈ డిమాండ్లు వారి ఆర్థిక బడ్జెట్లను మరింత దిగజార్చడం వల్ల వారిపై అదనపు భారం పడవచ్చు. చంద్రునికి సంబంధించి నాల్గవ ఇంట్లో ఉన్న కేతువు కారణంగా మీరు చాలా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.